Welcome back to Bammagari Muchatlu.
నువ్వు ఏడు కూర్చో అయితే కుర్చీ చేసుకుని.
భోజనాలు చేస్తున్నాం అండి. కాకరకాయ కూర, బీరకాయ కూర. హాయ్ అండి, బాయ్. మీరు తిన్నారా? మేము తింటున్నాం భోజనాలు. కాకరకాయ కూర చాలా బాగుందండి. ముందు నూనెలో వేయించి తీసేటడికి ముక్కలు బాగుంది.
అవును, ఇట్టాగే చేసుకోవాలి.
ఎప్పుడైనా కాకరకాయ అట్టాగే వేయాలి.
అవును, మరీ తీపేయకుండా ఇప్పుడు ఇందులో ఎట్లుందో. మళ్ళీ కూరగాయలు అయిపోయినాక ఈ వండకాయలన్నీ అప్పుడు మళ్ళీ ఒకసారి ఇక్కడ కూడా ఉంటాయి కాకరకాయలు బాగా తెచ్చుకుని మళ్ళీ ఇట్లా వేసుకుంటే 3 రోజులు వచ్చింది మనకి టేస్ట్.
అందరూ కింద కూర్చుని తింటారు, మనమే కింద కూర్చోలేము, కాళ్ళు నొప్పులు.
కూర్చోలేము కదా ఇదివరకు అయితే.
కింద కూర్చుని భోజనాలు తింటారు యూట్యూబ్లో వాళ్ళు చాలామంది.
అవును అవును, మనమే.
మోకాలు నొప్పులు.
నేను కూడా ఇదివరకు గుళ్ళో 3 గంటలు అట్టా కూర్చునేవాడిని. ఇప్పుడు అసలు ఒక గంట కూడా కూర్చోలేదు.
ఇంకొక అరకప్పు పడతాయి అనుకుంటా వాటర్.
ఉమ్, ఉమ్.
ఒక కప్పుకి 3 కప్పులు పడుతుంటే బిరుసు అవుతుంది అన్నం.
3.5 పోయి.
ఇంకొక అరకప్పు పడతాయి. బీరకాయ కూర కాకర రెండు బాగున్నాయండి.
సరే.
మజ్జిగ పోసుకున్నాం. మజ్జిగ అయితే నొప్పులు ఉండవు. ఎప్పుడు బీరకాయ కూర, కాకరకాయ కూర అనుకుంటారా? మాకు నీసు తక్కువ మేము తినేది.
శాకాహారం.
అన్ని శాకాహారం ఎక్కువ మేము తినేది. పప్పుచారు, బీరకాయ కూర, బెండకాయ ఇగురు, బెండకాయ పులుసు, చామదుంపల పులుసు అవి ఎక్కువ. ఎప్పుడో నెలకో 2 నెలలకో చికెన్ కానీ మటన్ కానీ, కోడిగుడ్డు తింటామండి ఎప్పుడన్నా. ఈ వయసులో మజ్జిగే చాలా ఆరోగ్యాన్ని, రోజు మజ్జిగే చేసుకుంటున్నాను.